కోవూరు నియోజకవర్గానికి చెందిన జొన్నవాడ, రామతీర్థం పీహెచ్సీలకు జాతీయ స్థాయిలో National Quality Assurance Standards certification సాధించిన సందర్భంగా డాక్టర్లు మరియు వైద్య సిబ్బందిని ఆమె అభినందించారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని విపిఆర్ నివాసంలో ఏర్పాటు చేసిన వైద్య సిబ్బంది అభినందన సభలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాలో ఉన్న 58 పీహెచ్సీలకు గాను 2023 మరియు 2024 సంవత్సరాలలో వరుసగా కోవూరు నియోజకవర్గానికి చెందిన జొన్నవాడ, రామతీర్థం పిహెచ్సిలకు జాతీయ స్థాయిలో NQAS National Quality Assurance Standards certification దక్కడం గర్వంగా ఉందన్నారు. అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాలతోటి వైద్య సేవలు అందించి జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకున్న జొన్నవాడ, రామతీర్థం పిహెచ్సిల పనితీరును ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సిబ్బంది ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని సూచించారు. ప్రభుత్వ హాస్పిటల్స్కు వచ్చే పేదల పట్ల మానవతా దృక్పథంతో వ్యవహరించాలని ఆమె డాక్టర్లకు సూచించారు. తాను కోవూరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక నిరంతర ఆకస్మిక తనిఖీలతోటి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిలో మార్పు వచ్చిందన్నారు. సిఎస్ఆర్ నిధులతో ఇందుకూరుపేటలో 20 పడకల ఆసుపత్రిని 50 పడకలకు అప్గ్రేడ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. బుచ్చి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోని 10 లక్షల ఎంపీ నిధులు వెచ్చించి మార్చురీ నిర్మిస్తున్నట్లుగా ఆమె వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యాక్చువల్గా మనకి పిహెచ్సి సిబ్బందికి అభినందన కార్యక్రమం ఇది. ఎందుకంటే జిల్లాలో 58 పిహెచ్సిలు ఉంటే 2 పిహెచ్సిలకి అవార్డు రావడం జరిగింది. ఆ రెండు కూడా నా కాన్స్టిట్యున్సీ నుంచి, ఒకటి జొన్నవాడ, ఇంకొకటి రామతీర్థం పిహెచ్సికి రావడం జరిగింది. దానికి నిజంగా చాలా సంతోషపడుతున్నాను. సిబ్బందికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పిహెచ్సిలకి వచ్చేవాళ్ళు, రామతీర్థం అంటే మరీ మత్స్యకారులు చాలా మారుమూల ప్రదేశాల నుంచి వాళ్ళు ఆ హాస్పిటల్స్కి వస్తూ ఉంటారు. మేము యాక్చువల్గా కోవూరు కాన్స్టిట్యున్సీకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత హాస్పిటల్స్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క హాస్పిటల్కి సడన్ విజిట్లు వేసి వాళ్ళు డాక్టర్స్ అందరూ పనిచేస్తున్నారా లేదా సరిగా, ప్రజలకందరికీ ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి అన్ని వసతులు అందజేస్తున్నారో అవన్నీ ప్రజలకి అందుబాటులో ఉన్నాయా లేదా అని చాలాసార్లు మనము చూడడం జరిగింది. అక్కడ ఎక్కడైనా తప్పులుంటే వాళ్ళని సరిదిద్దుకోమని హెచ్చరించడం కూడా జరిగింది. అలాంటి తరుణంలో నా కాన్స్టిట్యున్సీలో 2 పిహెచ్సిలకి ఈ అవార్డు రావడం నిజంగా సార్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోవాలి, డాక్టర్స్కి, అక్కడ పనిచేసే సిబ్బందికి అందరికీ. ప్రతి ఒక్క దగ్గర కూడా ఇదే మాదిర అట్టడుగు ప్రజల్ని గమనించి, కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆరోగ్యరీత్యా వాళ్ళకి మనము తెలియజెప్పి, పరిశుభ్రతని తెలియజెప్పి, ఇప్పుడు ముఖ్యంగా మనం పరిశుభ్రత గురించి మాట్లాడుకుంటున్నాం. దానివల్ల ఎంతోమంది పిల్లలు ఈ అక్కడంతా గ్రామాల్లో అంతా మలేరియా, ఇట్లా డెంగ్యూ ఫీవరు ఇవన్నీ వాటి బారిన పడకుండా వాళ్ళకి కొంచెం అవేర్నెస్ కల్పించి ప్రతి ఒక్కరు కూడా ఇలాగా పనిచేస్తే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి హాస్పిటల్లో అందరూ డాక్టర్స్ ఇలా ఈ మాదిరే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రజలకు అందరికీ అన్ని వేళలా అందరూ అందుబాటులో ఉండాలని డాక్టర్స్ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము కొన్ని హాస్పిటల్స్ని ఇప్పుడు ఇందుకూరుపేట హాస్పిటల్ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మనము దాన్ని ఇప్పుడు ఆల్రెడీ 20 పడకలు ఉన్నది 50 పడకలు చేయబోతున్నాము. అదేవిధంగా బుచ్చి పిహెచ్సికి మార్చరీ కోసం కూడా ఎంపీ లాడ్స్ ద్వారా 10 లక్షలు కేటాయించడం జరిగింది. కాబట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో అన్నిటికన్నా ముఖ్యంగా ఇలాంటి ఏ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా ఎక్విప్మెంట్స్ కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంటే అన్నీ అందుబాటులోకి తెచ్చి ప్రజలందరికీ, సామాన్య ప్రజలకి ఈ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి గారు ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని డాక్టర్స్ అందరూ కూడా అక్కడికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మరోసారి రామతీర్థం పిహెచ్సి సిబ్బందికి, అదేవిధంగా జొన్నవాడ పిహెచ్సి సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.